I think first మనం నాగ్ సార్ విషెస్ తీసేసుకుందాం, నాగ్ సార్ స్పీచ్కి వెళ్ళిపోదాము. సో రిక్వెస్టింగ్ నాగార్జున గారు టు ప్లీజ్ స్పీక్.
ఇక్కడ thank you. అందరికీ నమస్కారం. మీడియా మిత్రులందరికీ నమస్కారం. అందరినీ నిన్నే కలుసుకున్నాను, మళ్ళీ కలుసుకుంటున్నాను, చాలా సంతోషంగా ఉంది. అండ్ Gatha Vaibhavam సినిమా గురించి నాకు అషిక చెప్తూ ఉంది. అండ్ కాల్ చేసి తప్పకుండా ప్రీ రిలీజ్ ఫంక్షన్కి రావాలని కానీ తను అడగటం, నేను వచ్చేయటం వెంటనే జరిగిపోయినాయి. అండ్ దానికన్నా ముఖ్యంగా మ్, నాకు ఈ ఈ మెనీ లైఫ్స్ మెనీ జనరేషన్స్ గత జన్మల సినిమా అంటే చాలా ఇష్టం. అది నాకు నాన్నగారి సినిమా మూగ మనసులు సినిమాతో బాగా పరిచయము. దాని తర్వాత నేను కూడా అదే ఇష్టంతో జానకి రాముడని రాఘవేంద్రరావుతో సినిమా చే- చేశాను. రెండు సినిమాలు చాలా సూపర్ హిట్ అయ్యాయి. ఆమ్, జన్మలు అనేది మన కల్చర్లో ఉండిపోయిన ఒక ఆ, కథ ఇది. ఎప్పుడు మనం చిన్నప్పటి నుంచి వింటూ ఉంటాం, మనం మాటల మాటలతో కూడా అంటూ ఉంటాం, ఏదో జన్మలో నేను కలిసి ఉంటానులే, లేకపోతే ఎప్పుడో ఏదో పాపం చేసి ఉంటానులే, లేకపోతే ఎప్పుడో ఏదో మంచి చేసి ఉంటానులే అని. So it sounds very interesting. ఇందాక నేను dushyanthతో మాట్లాడుతున్నప్పుడు ఇది ఫోర్ జనరేషన్స్ కథ అని విన్నా విన్నాను. అండ్ ట్రైలర్ చూస్తుంటే ఎంత కష్టపడ్డారో తెలుస్తుంది. Dushyanth, and I heard it's your introductory film and debut film, and I wish you all the best. I can imagine ఎంత నర్వస్గా ఉన్నావో, I can just imagine. And I wish you all the best, and it looks fantastic on screen, and song is also so haunting and all of that. And my dear Ashika, where are you? <laughs> and and um, I wish you all the best, Amma. And that uh, the, I can see how much both of you emotionally are connected to this film. I can see that, and I wish you all the best. ఈ సినిమా బాగా ఆడాలి. అండ్ I always నిన్ను చూసినప్పుడల్లా అనుకుంటూ ఉంటాను ఎంత బ- చక్కని యాక్ట్రెస్ అని. And you are such a wonderful actress, not just because you did my film, I've seen your other works also. Um, I wish you all the success, wish both of you all the success. And Deepak garu, and I wish you all the best అండి. అండ్ మీరండి ఈ సినిమాలో you are distributing it. All the best. Hanuman లాంటి సినిమా డిస్ట్రిబ్యూట్ చేశారు, ఇంకే ఉంది. <laughs> And William, the visuals look fantastic. God bless, and I wish this film become a big blockbuster. Thank you.